విజయసాయిరెడ్డి ఎక్కడున్నా వైజాగ్ మీదే కన్ను అని జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు దక్షిణ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ అన్నారు. గురువారం ఉదయం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో బాబ్జీ మాట్లాడుతూ వాల్తేరు క్లబ్ అనేది పంతొమ్మిది వందల ఎనభై మూడులో విశాఖపట్నంలో ఏర్పాటు చేసింది. విశాఖ రైల్వే ఉద్యోగులు, పోర్టు ఉద్యోగులు, ఇతర ఉద్యోగులు సభ్యులుగా కొనసాగుతున్నారు. ఒక మంచి వాతావరణంలో ఈ క్లబ్ ఏర్పడింది. రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా ప్రభుత్వం వచ్చిన కొద్ది రోజుల్లోనే విజయసాయిరెడ్డి కన్ను ఈ క్లబ్బుపై వేశాడు అని అన్నారు. అప్పటికే ఋషికొండ, కార్తీక్ వనంబే పార్కులో సొంతం చేసుకున్న ఈ వైకాపా బృందం వాల్తేరు క్లబ్బుపై కూడా కన్ను వేసింది. క్లబ్బు నిర్వాహకులకు కూడా బెదిరింపులు చేసిన దాఖలాలు ఉన్నాయని అన్నారు. నెల్లూరులో ఎంపీగా పోటీ చేస్తూ వాల్తేరు క్లబ్బు ప్రభుత్వ భూమి అని చెప్పి ఇప్పటికీ కూడా కొట్టేయాలని ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు.
ఒక భరోసా ఇచ్చి మన రాష్ట్రం మీద అన్ని కాన్స్టిట్యున్సీల్లో వదిలేరు. సో డబ్బు ఇస్తే తీసుకోండి, ఇది మన డబ్బు, విపరీతమైన డబ్బు. మైన్స్ లోను, ఈ సారాలోను, ఇసుకలోను దోపిడీ చేసిన డబ్బే ఈవేళ మనకు పంచుతున్నాడు. సో ఆ డబ్బు తీసుకొని మీరు మోసపోకుండా సరైన అభ్యర్థులను ఎన్నుకోండి. రేపు ఈ ప్రభుత్వాన్ని మార్చకపోతే ఈ రాష్ట్రం ఇంకా అప్పుల్లో పోతుంది. యువతకు ఉద్యోగాలు ఉండవు, కార్మికులు పని ఉండదు, ఒక్క ఫ్యాక్టరీ తేలేదు ఎక్కడా కూడా. విశాఖలో పదమూడు లక్షల కోట్ల రూపాయలు అగ్రిమెంట్లు జరిగాయన్నాం, ఎక్కడా కూడా అగ్రిమెంట్లు లేవు. అగ్రిమెంట్లు చేసిన ఎన్ని కంపెనీలు పెట్టారో చెప్పండి. ఇప్పుడు వైజాగ్లో కానీ, లేకపోతే తిరుపతిలో కానీ, లేకపోతే విజయవాడలో కానీ. ఇటువంటి విషయాలన్నీ కూడా ప్రజల్లో మభ్యపెట్టడానికే ప్రయత్నం చేస్తారు ఎంతసేపు చెప్పినా. సో ఇవన్నీ కూడా ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండి గమనించి ఈ మూర్ఖుడికి తగిన బుద్ధి చెప్పాలని, వైసీపీని మనం ఎట్టి పరిస్థితుల్లో ఓడించాలని, ఒక విజనున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి తీసుకోవాలని మీ ద్వారా కోరుతున్నా. ఇక పంచాయతీకి సంబంధించి కంపేర్ చేసుకుంటే మనం అధికారంలో ఉన్నప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో సుమారు ఇరవై రెండు పాయింట్ యాభై ఒక్క లక్షల కుటుంబాలకు మరుగుదొడ్లు కల్పించాం. తర్వాత పారిశుద్ధ్య శాతం ముప్పై ఒక్క పర్సెంట్ పెరిగింది, ముప్పై ఒక్క పర్సెంట్ నుంచి అరవై ఐదు పర్సెంట్ పెరిగింది. అట్లాగే బీటీ రోడ్లు మనం రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లతో ఇరవై రెండు వేల రెండు వందల నలభై మూడు కిలోమీటర్లు బీటీ రోడ్లు ప్రగతి రోడ్లుగా మార్చుకున్నాం. ఇట్లాగా మనం చాలా అంశాలు ఉన్నాయి. మరి సీసీ రోడ్లు కూడా ఆరు వేల నూట తొంభై నాలుగు పాయింట్ డెబ్బై ఐదు కోట్లతో ఇరవై ఐదు వేల నూట తొంభై నాలుగు కిలోమీటర్ల రోడ్లు వేసాం. మీకు అందరికీ జ్ఞాపకం ఉంటే ఉంటుంది, పల్లెటూరులో ప్రతి సందులో కూడా సీసీ రోడ్లు వేసుకున్నాం. అలా జ్ఞాపకం ఉంటే చూడండి. ఊర్లో ఎలక్షన్ ముందు మనం ఒక్కొక్క ఊరికి పాతి లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి ఇప్పుడు ఈ మహానుభావుడు ఏ ఊరికైనా ఒక సీసీ రోడ్డు వేసాడండి?
ఎక్కడో సచివాలయాలు, వ్యవసాయ ప్రగతి కేంద్రాలు కట్టమని మీరు ఆర్డర్ ఇస్తే ఇంతవరకు వాళ్ళకి బిల్లులు ఇవ్వలేదు. అన్నమో రామచంద్ర ఎందుకురా బాబు ఈ కాంట్రాక్ట్ తీసుకొని కట్టామని చెప్పి చాలామంది అలోమని ఏడుస్తున్నారు. ఈ లోపల ఆ కాంట్రాక్టులకి నువ్వు ఊర్లో ఉన్న కాంట్రాక్టులు ఎవరు నాయకులే, మీ నాయకులే కాంట్రాక్టులు చేస్తున్నారు. వాళ్ళు వదిలేసావు. నీ కమిషన్ ఇచ్చిన కాంట్రాక్టులకి ఈ మధ్యనే పదమూడు వందల కోట్ల రూపాయల బిల్లులు రిలీజ్.